బాస్ సీజన్ 9లో మన హోస్ట్గా నాగార్జున గారు కాకుండా ఇంకెవరుంటే బాగుంటుంది?
చిరంజీవి గారు ఉంటే బాగుంటుందండి. He is a suitable person. తప్పకుండా ఆయన ఉంటే బాగుంటుందని మనం.
సో మరి కంటెస్టెంట్లుగా ఆల్రెడీ మన ఉప్పల్ బాలు గారు, అలేఖ్య చిట్టి పికిల్స్ వీళ్ళు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి రూమర్స్ నడుస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
జనాలు అందరూ ఒకసారి షాక్ అయ్యారండి. ఉప్పల్ బాలు పేరు వినగానే షాక్ అయ్యారా అంటున్నాడు. ఇప్పుడు బిగ్ బాస్ లోపలికి పోతే ఇంకా ఎంతమంది షాక్ అవుతారో అర్థమవుతలేదు. ఇప్పటికే బిగ్ బాస్లో ఉన్న అది తట్టుకోలేకపోతున్న వాళ్ళు ఉన్న మొత్తం ఇప్పటికే దాన్ని ఒక బ్యాడ్గా చూస్తున్నారు. ఈ ఉప్పల్ బాలు అలా వెళ్ళారనుకో ఇక అందరు షాక్ అవుతారండి. జనాలు అయితే నిజంగా షాక్ అవుతారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అఘోరి కూడా పేరు వింటున్నారు. వీళ్ళిద్దరు మళ్ళీ వీళ్ళ కలయిక ఎలా ఉంటుందని జనాలు ఆసక్తి చూస్తున్నారు. ఎందుకంటే అఘోరిది ఇప్పటికే ఫస్ట్ భార్య అంటుంది, నా భర్త అయితేనే అంటుంది, నా భర్త నన్ను వదిలే ఇప్పుడు ఆమెను వదిలేసి రా నా దగ్గరకు అంటుంది. ఇతనేమో మరి నాకు sri varshini అంటున్నాడు. ఈ ఉప్పల్ బాలు వీళ్ళంతా మరి ఇటు ఏం చేస్తారా అనేది ఒక ఇంట్రెస్ట్గా ప్రజలలో ఇదే ఒక ఇంట్రెస్ట్ జరుగుతుందండి. అందుకే అంటున్నారు షాక్ అయ్యారా అంటే మరి ఇప్పుడు షాక్ అవుతారు నిజంగా జనం షాక్ అవుతారండి ఒకసారిగా.
మరి ఇప్పుడు అఘోరి ఒకవేళ బిగ్ బాస్కి వస్తే మన బిగ్ బాస్ని చేతబడి చేసి
అబ్బా బిగ్ బాస్ ఇప్పుడు బిగ్ బాస్ ఇప్పుడు అసలు ఫస్ట్ నాగార్జున గారిని వశం చేసుకుంటుందని అందరూ ఇప్పుడు ఫ్యాన్స్ అట్ అవుతున్నారండి. మా నాగార్జున గారికి ఏ చేతబడి చేస్తుందో మరి బిగ్ బాస్ విన్నర్ అవుతుందేమో అని అందరు పరేషాన్ అవుతున్నారు.
అంటే బాలయ్య హోస్ట్గా వస్తున్నాడంట కదా.
వస్తే ఇంకా స్వాగతిస్తామండి. ఎందుకంటే వచ్చే ముందు ఏంటంటే కంటెస్ట్లను ఒకసారి వీళ్ళని మార్చుకోవాలి. ఈ ఉప్పల్ బాలు కానీ ఇంకొక ఇప్పుడు అఘోరి కానీ ఇంకొకరి పేరు ఇస్తున్నారు. ఇప్పుడు అలాగే చిట్టి గతంలో మనం చూసినట్టయితే ఎంత ట్రోల్స్ జరిగాయంటే ఆమె మీద అనేక రకాల అలాంటి వాళ్ళ పైన కాకుండా మంచి పాజిటివ్ ఉన్న పైన ఒక జబర్దస్త్ స్కిట్స్ చేసిన చాలా మంది ఉన్నారు యాక్టర్స్, వాళ్ళని తీసుకుంటే బాగుంటుందండి. కష్టపడ్డ వాళ్ళను నలుగురికి నవ్వించే వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని చూసారా షాక్ అయ్యారా అంటే షాక్ అవ్వడం ఏముండదండి. జస్ట్ టైం పాస్ కోసం చూస్తున్నారు తప్పించి అది ఆనందించడానికి చూస్తలేరు. జబర్దస్త్ స్కిట్ చూసినట్టయితే మనం అది ఒక ఫ్యామిలీ కానీ కుటుంబం కానీ చిన్నపిల్లలు కానీ నవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ రోజు ఏమవుతుంది అంటే ప్రతిదీ ఇది ఒకటి చూపిస్తున్నారు, షాక్ అయ్యారా అంటున్నారు. ఏంటి షాక్ ఏందో అర్థమైతే ఎవరికి, ఏం షాక్ అయ్యారు ఏంది అసలు ఎవరికి అర్థమైతే లేదు.
మామూలుగా బిగ్ బాస్ అంటేనే జనాలకి ఈ మధ్య విరక్తి పడుతుంది. అది చూసేటట్టే లేదా బిగ్ బాస్. వాడు నిద్రలేసిన కాడి నుంచి వాడు బాత్రూమ్కి వెళ్ళింది, బ్రష్ చేసింది, వాడు మధ్యాహ్నం భోజనం చేసింది, సాయంత్రం టిఫిన్ చేసింది, ఇవే చూపిస్తూ ఉంటారు ఆ బిగ్ బాస్లో. అది చూసే మూడు కూడా లేదు ఈరోజు జనాల్లో. దానికి తోడు మన నాగార్జున గారు యాంకరింగ్ అంటే అసలు చూసేవాళ్ళు లేరు. బిగ్ బాస్కి యువరక్తం రావాలా, జూనియర్ ఎన్టీఆర్ గారు యాంకరింగ్ అయితే ఏదైనా కొంచెం బాగుంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ మధ్య కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ అయ్యారు కాబట్టి అలాంటి వాళ్ళు యాంకరింగ్ చేస్తే బాగుండిద్ది. దానికి తోడు ఈ సీజన్ 9లో ఈ బ్యాచ్ అందరిని ఉప్పల బాల్ని, అఘోరిని, ఈ అలేఖ్య చిట్టి పచ్చడిని వీళ్ళందరిని తెస్తే ఇంకా అది బిగ్ బాస్ కాదు, అది తుప్పాస్ అయిపోయింది. ఇంకంతే 2 రోజుల్లో అయిపోయినట్టు అది బిగ్ బాస్ పని. జనాలు చూసేటట్టు లేరు. వాళ్ళని కానీ తెస్తే వీళ్ళని కాకుండా ఎవరన్నా యాంకర్ని మార్చి కొత్త వాళ్ళని లోపల కొంచెం జనాలు యూత్ చూసేటట్టు ఏదైనా స్త్రీలు కానీ, ఇప్పుడు ఉన్నారు హీరోయిన్స్, మంచి మంచి హీరోయిన్స్, నిన్న కోర్టు సినిమా హీరోయిన్ కానీ, ఇలాంటి వాళ్ళని ఏమన్నా తెచ్చి లోపలేస్తే చూస్తారని కొంచెం, అంటే వాళ్ళ కోసమైనా బ్యూటీ కోసమైనా జనాలు చూస్తారని నేను అనుకుంటున్నా.
ఒక్క కర్మ గాలి ఒకసారి అఘోరి వచ్చిందనుకో బిగ్ బాస్లోకి ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అఘోరి ఈ మధ్య బాగా అలచల్ అయ్యాడు అతను. అఘోరి పెళ్ళిళ్ళ అఘోరి అయ్యాడు ఇప్పుడు, మామూలు అఘోరి కదా అది. పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, ప్రేమ పాటలు పాడుతున్నాడు, అసలు అమ్మాయిల వశీకరణలో ఉన్నాడు. ఇప్పుడు ఈ అఘోరిని తీసుకొని పోయి బిగ్ బాస్ 9లో వేసే పని అయితే ముందు ఆ బిగ్ బాస్ 9 యాజమాన్యానికి చెబుతున్నాము, ఆ బిగ్ బాస్ 9 లోపల ఆడవాళ్ళని ఎవరిని ఉంచకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఈ అఘోరి దెబ్బకి లోపల ఆడవాళ్ళంతా వశీకరణం అయిపోయి బిగ్ బాస్ అయిపోయే లోపల మళ్ళీ పెళ్ళిళ్ళు అయిపోయి బయటకు వస్తారు ఈ అఘోరితో. అందుకని ఈ అఘోరిని, ఉప్పల బాల్ని, లేకపోతే ఈ చిట్టిని వీళ్ళందరినీ కాకుండా ఎవరినైనా
అంటే చిట్టి పీకిల్స్ అమ్మాయి బాగానే ఉంటుంది కదా సార్?
అంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న అఘోరి, అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయి, వీళ్ళిద్దరు బిగ్ బాస్ లోకి వస్తే ఎలా ఉంటది? వాళ్ళు వర్సెస్ ఎలా ఉంటది వాళ్ళిద్దరి మధ్యలో?
ఇంకేం లేదు, మనదాకా మామూలుగా వీళ్ళు బాత్రూమ్కి వెళ్ళింది పళ్ళు తోముకొని చూసాము. ఇంక వీళ్ళు వస్తే వాడేమో ఒక సైడ్ మంత్రదండం పెట్టి పూజలు చేస్తుంటాడు, ఏమేమో ఒక సైడ్ పచ్చడి నూరుతా ఉండిద్ది. అవి చూడటం సరిపోయింది మనకు ఉదయం నుంచి సాయంత్రం వరకు. అవి తప్పితే ఇంక బిగ్ బాస్ ఉండదు. మరి నేను కోరుకుంటున్నాను ఎవరన్నా మంచి వాళ్ళని పెడితే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఎట్లా చూడవచ్చు అఘోరి సెకండ్ మ్యారేజ్ గురించి ఎట్లా చూడొచ్చు? ముద్దు పెడుతుంది లైవ్లో, పాట పాడుతున్నారు, బావా అంటుంది ఆ అమ్మాయి, ఎట్లా చూడొచ్చు అంత?
ఎట్ట చూసేదేమండి, అది చూసే వాళ్ళకి మనకు ఉండాలి బుద్ధి. అది మామూలుగానే అబ్బాయిలకి 30 సంవత్సరాలు దాటిన పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇది అఘోరి మాత్రం వరుసగా పెళ్ళిళ్ళు చేసుకుంటుంది, లవ్వులు చేస్తుంది. ఇంకా అఘోరి బాధితులు అమ్మాయిలు ఎంతమంది బయట ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. ఈ అఘోరి
ఖచ్చితంగా ఉండేటట్టు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వాతావరణం చూస్తే ఖచ్చితంగా వేరే వాళ్ళు మార్చేటట్టు కనపడుతుంది. ఆయన కానీ వస్తే మాత్రం బిగ్ బాస్ బద్దలే, చాలా బాగుంటుంది. కొంతమంది అనుకుంటున్నారు, కొన్ని పేర్లు అనుకుంటున్నారు. ఆ పేర్లో నేను అనుకున్న పేరే కానీ వస్తే మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది సార్ బిగ్ బాస్, చాలా హై స్థాయికి వెళ్తుంది.
ఎవరిని అనుకుంటున్నారు?
ఇంకెవరు? నందమూరి నటరత్న బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారిని అనుకుంటున్నారంట. తర్వాత ఇంకెవరిని?
విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ అంటే అంత భయం ఉండదు, కానీ బాలయ్య బాబు వస్తే మాత్రం గట్టిగానే ఉంటుంది ఈసారి. ప్రతి ఒక్క భయపడ్డం కాదు, బాలయ్య బాబు ఆ టైపు, ఆయన మేనరిజం అది ఇది బాగుంటుంది. ఈ మధ్య అతను చాలా ఫామ్లో ఉన్నాడు, ప్రతి కార్యక్రమంలో కూడా చాలా ఫామ్లో ఉన్నాడు. తర్వాత ఆయన మనసు ఆవిష్కృతం చేసుకుని ఉన్నాడు. ఈవేళ మన ప్రజల్లో ఒకప్పుడు చాలామంది శత్రువులు ఉండేవారు బాలయ్య బాబుకి. బాలయ్య బాబు సినిమా ఫ్లాప్ అవ్వాలని, బాలయ్య బాబు మంచోడు కాదని, ఇలాంటి భావాలన్నీ ఉండేవి. అవన్నీ పటాపంచ చేస్తూ ఆ మధ్య ఇది మా టీవీలో ఏ షో అది మర్చిపోతాను సడన్గా,
అన్స్టాపబుల్.
అన్స్టాపబుల్ షోకి వచ్చిన తర్వాత బాలయ్య బాబు అంటే ఏంటి, ఆయన మనస్సు ఏంటి, ఆయన మంచితనం ఏంటి, ఆయన ఎలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తి అని చెప్పి ఇలా ఆవిష్కృతం అయిన తర్వాత ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈరోజు బాలయ్య బాబు చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కానీ, అలాగే బన్నీ గారి ఫ్యాన్స్ కానీ, అందరి ఫ్యాన్స్ మధ్యలో మనసుల్లో ఆయన స్థానం పూర్తిగా సంపాదించుకున్నాడు. ఆయన మాత్రం బిగ్ బాస్ కొత్తే బిగ్ బాస్ బద్దలైపోద్ది.
అంటే కొంతమంది ఎన్టీఆర్ వస్తే బాగుండదు అంటున్నారు.
ఎన్టీఆర్ ఇప్పట్లో ఎన్టీఆర్ రాలేడులేండి, అతను ఆయనకున్న బిజీ చాలా బిజీ ఉంది. ఎందుకు సినిమా ఇంకా ఇంతవరకు సినిమా మొదలుపెట్టలేదు. ఆయన కష్టాల్లో ఆయన ఉన్నాడు, ఆయన వదిలేయండి. ఈయన
సో మరి కంటెస్టెంట్లుగా ఉప్పల్ బాలు గారు ఇంకా ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వీళ్ళు కన్ఫర్మ్ అయ్యారని చెప్పి టాక్ నడుస్తుంది బయట.
సో నా
ఒకవేళ వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది షో?
ఈ సన్నాసి వ్యాపారాలను పెట్టకుండా సమాజానికి ఉపయోగపడేలాగా అసలు బిగ్ బాస్ ఉండాలని నేను కోరుకుంటాను. ఇలాంటి ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులను తీసుకొచ్చి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? వీళ్ళు ఎవరినైనా మా బిగ్ బాస్లో తీసుకుంటే వాళ్ళు సమాజానికి ఉపయోగపడేలాంటి మనుషులు, తర్వాత సమాజానికి దిక్చూసి అయ్యే మనుషులు, సమాజానికి ఏదైనా మంచి చేయాలన్న తపనున్న మనుషుల్ని తీసుకుంటే బెటర్. కానీ ఈ ఏంటి బాలేవుడు ఏందే దరిద్రాన్ని అంతా తీసుకొచ్చి మనమే పెడతారు. మన మనసు మనకు మనం చూడాలనిపించాలి కదా. అలాంటి ఇప్పుడు బాలకృష్ణ లాంటి వ్యక్తి వస్తున్నప్పుడు ఎలాంటి వాళ్ళు ఉండాలా అక్కడ బిగ్ బాస్లో? ఆట ఆడేవాళ్ళు ఉండాలా? ఇలా చేతకాని వాళ్ళు వీళ్ళు ఉంటే అంత అసహ్యంగా ఉంటుందంటే అంత అసహ్యంగా ఉంటుంది.
మరి ఇప్పుడు
సో మరి ఇప్పటికే బిగ్ బాస్
సో ఇప్పుడు బిగ్ బాస్ హోస్టింగ్ మారుస్తున్నారు కదా, సో ఎందుకు మారుస్తున్నారు అంటే నాగార్జున గారు హోస్టింగ్ బాగాలేదనా?
అవును, అలానే ఉందమ్మా. సీజన్కి ఒకరు మారిస్తే కొత్త కొత్త రకంగా ఉంటుంది.
అంటే సీజన్ 3 నుంచి నాగార్జున గారే కదా సీజన్ 8 వరకు.
అవునమ్మా, ఇప్పుడు ఏమంటాను నేను ఏమంటానంటే కొత్తదనం కావద్దా మనకి? నువ్వు ఒక్కదానివే యాంకర్ అయితే మరి వీళ్ళందరూ బాగుండదు.
సార్ ఇప్పుడు ఎలిమినేషన్ టైంలో అయితే వాళ్ళ మిస్టేక్స్ని ఫోకస్ చేసి కొంచెం ఫైర్ అవుతారు హోస్ట్.
అవును,
మరి బాలకృష్ణ ఫైర్ని కంటెస్టెంట్స్ తట్టుకోగలుగుతారా?
ఖచ్చితంగానే. ఎందుకంటే బాలయ్య బాబే అంత తొందరగా ఏం వైర్ అయిపోడండి. ఎవడన్నా కోతి యాసాలు వేసి ఇలాంటి వాళ్ళని పెడితే మాత్రం చాలా చిరాకు పడతాడు. మంచి వాళ్ళని పెట్టి మంచిగా ఆడిస్తే తప్పనిసరిగా బ్రహ్మాండంగా సూపర్గా ఆ గేమ్ ఏ స్థాయిలో ఉంటుందని చెప్పలేం. ఇండియా స్థాయిలో వెళ్తుంది. ఇప్పుడు దాకా మన పెద్దగా తెలుగు రాష్ట్రాల్లో బాగుంది, కానీ ఉన్న చోట రాష్ట్రాల్లో బాగలేదు. బాలయ్య బాబు అని వస్తే మాత్రం ఖచ్చితంగా.